ఈరోజు ఒక సంతోషకరమైన దినంగా నేను భావిస్తాను. ఇంతకుముందే మాట్లాడుకుంటూ ఉద్యోగరీత్యా తన మనసును పెట్టి ఉద్యోగం చేసే వ్యక్తులు ఈరోజు ఇద్దరు రిటైర్మెంట్ అయినారు. ఒకరు మహాదేవప్ప గారు, ఒకరు పట్వారి నారాయణ గారు. ఈ రోజుల్లో కష్టం. గతంలో మహాదేవప్ప గారు విఆర్ఏగా, విఆర్ఓగా, ఆ తర్వాత వార్డ్ ఆఫీసర్గా తన సేవలు అందించి పది మందితో మంచి పేరు చెప్పుకొని, ఇటువంటి ఆఫీసర్ ఉండేది ఉండే ఇంకో రోజులు పనిచేస్తే ఈ ప్రాంతం బాగా అవుతుండే అనేటువంటి ఆలోచన విధానాన్ని మన మధ్య వచ్చి పెట్టిన వ్యక్తి కాబట్టి ఆయన శేష జీవితం అనేది మా మల్లికార్జున అల్లుడు గారు ఇప్పుడు చెప్పారు. శేష జీవితం అనేది మనిషి ఆలోచన విధానం బట్టి ఉంటుంది. చాలా మట్టుకు రిటైర్మెంట్ కాగానే ఇంకా హాయిగా ఉందామప్ప, మస్తు కష్టాలు పడ్డామంటారు. కానీ ఉద్యోగరీత్యా ఆ ముప్పై ముప్పై మూడు సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి రిటైర్మెంట్ కాగానే ఇంట్లో కూర్చోవడం అనేది పెద్ద నరకం. పని అలవాటు ఉన్నోడు ఎప్పుడు కూడా ఇంట్లో కూర్చోవడం అనేది చాలా నరకం. కాబట్టి అటువంటి పరిస్థితులను మనం అధిగమించాలంటే ఖచ్చితంగా మీ ఆలోచన విధానాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయడానికి చేయాల్సిన అవసరం ఉంది. అందరితో మంచి పేరు తెచ్చుకున్నారు. ప్రజాక్షేత్రంలో ఇంతకుముందే చెప్పారు, మేము ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రజల మధ్యకు వెళ్ళి ఒకవేళ మళ్ళా నిలబడాలనుకుంటే ఆశీర్వదించండి, మీ సేవ చేస్తానని అడగాల్సి వస్తుంది. కానీ మీరు ఒకసారి ఉద్యోగరీత్యా ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత రిటైర్మెంట్ వరకు మీరు కూడా కష్టపడాల్సి వస్తుంది. ఆ ముప్పై మూడేళ్ల జీవితంలో ఎక్కడ కూడా మచ్చ రాకుండా చాలా మందిని చూస్తూ ఉంటాం, మచ్చ వేసుకుంటారు, వద్దురా నాయన ఇంకెప్పుడు దిగిపోయింటే బాగుండే అనుకుంటాం. అట్లా కాకుండా అందరితో మంచి పేరు తెచ్చుకున్నారు కాబట్టి మీరు మీ తర్వాత జీవితాన్ని ఓ మంచి పని కోసం, నాకు తెలిసినంత వరకు సమాజ సేవ ఒక ఆలోచన విధానం ఉన్న వ్యక్తులుగా నిరంతర ప్రక్రియ అది. ఏ స్థానంలో ఉన్నా చేయొచ్చు. ఉద్యోగం ఉంటేనే చేయడం అనేది కాదు, లేదా ఒక కౌన్సిలర్ అయితేనే చేయడం అని కాదు, ఒక ఎమ్మెల్యే అయితేనే చేద్దామని కాదు, మన ఆలోచనలో చేయాలని ఉండాలి. ఏ స్థాయిలో చేస్తాం. నేను చాలా మంది చూస్తూ ఉంటా, తొంభై ఏళ్ళు దాటింటాయి, కానీ ఆయన ఆలోచన తపన ఎంతసేపు ఉన్నా మనం ఏం చేద్దాం, ఏది కొత్త పని చేద్దాం, ఎవరికి సహాయపడదాం అనేది ఉంటుంది. ఒకరికి యుక్త వయసులోనే వద్దునైనా మస్తు మా అప్ప మా నాయన గడించిపోయిండు సార్ ఆరాం ఉందామని ఉంటుంది. కాబట్టి మనిషి వ్యక్తిత్వం అనేది ఆయన చేసే ఆలోచన బట్టే ఉంటుంది. మరి ఇంతమందితో మంచి, ఇంతమంది మధ్యలో ఇంతమంది దగ్గర మంచి పేరు అనిపించుకున్నటువంటి మహాదేవప్పన్న, గుంటగారి మహాదేవప్పన్న, మరి నాకు తెలిసినంత వరకు ఆయన ఊక కూర్చునే రకమైతే కాదు. మరి ఖచ్చితంగా అన్న కూడా మీ ఆలోచన విధానాన్ని, మీరు చేయదలుచుకున్న పనులన్నింటినీ కూడా ఆఖరి శ్వాస వరకు భగవంతుడిచ్చినటువంటి మానవ జన్మ మనకు ఆఖరి శ్వాస శ్వాస వరకు మన నుంచి ఇంకెవరికైనా లబ్ధి చేకూరితే చేసి పోవాలని తపన పడాలి. అప్పుడే కానీ మానవ జీవితానికి విలువ అని నేను ప్రగాఢంగా నమ్ముతాను. దానిలో భాగంగానే మహాదేవప్పన్న గారు కూడా తన తర్వాతి జీవితాన్ని ఒక మంచి ఆలోచన విధానంతో కొనసాగించాలని కోరుకుంటూ, ఖచ్చితంగా ఏ సందర్భంలోనైనా మీ అవసరం, మీరు గతంలో పనిచేసినటువంటి డిపార్ట్మెంట్స్ ఉండొచ్చు, లేదా మాలాంటి వాళ్ళ అవసరం ఉన్నా, ఎక్కడైనా అవసరం ఉన్నా కూడా రాత్రి అనక పగలనక పనిచేస్తున్నాం. ఇలాంటి వాళ్ళ కోసం ఎప్పుడు కూడా మేము మీ వెన్నంటి ఉంటాం, మీ వెంబడి ఉంటాం. ఖచ్చితంగా మనము, మీరు మేమని కాదు, మనమందరం కలిసి ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా ఒక మంచి దిశ వైపు తీసుకుపోవడానికి అందరం తల ఒక చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మహాదేవప్పన్న మీకు, మీ కుటుంబ సభ్యులకు, మరి వాళ్ళు కూడా మీరు మీ ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు సేవ చేసేటప్పుడు మీ సతీమణి గారు కూడా, వద్దమ్మ గారు కూడా మీకు సేవ చేసింది. కాబట్టి ఆమె, మీరు, మీ కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఖచ్చితంగా మీరు శేష జీవితం అంతా కూడా ఒక మంచి పనికి ఉపయోగించాలని, అది రాజకీయం కావచ్చు, ఇంకో ఇంకొక దారి కావచ్చు, ఏ దారైనా ఎంచుకొని దయచేసి కష్టపడి పనిచేసిన ఎవరు కూడా కూర్చునే పరిస్థితి ఉండదు. అది మంచి జీవనానికి అలవాటు పడి ఉంటుంది. కాబట్టి ఆ భగవంతుడు మీకు మంచి పని, మంచి దారి చేసేటువంటి విధానాన్ని చూపించాలని భగవంతుడు కోరుతూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.